హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను ములగ పువ్వు ఎందుకు చూపిస్తున్నాను, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి, మంచి హెల్దీ అనమాట. ఈ మునగ పువ్వు కూడా మనం వేస్ట్ చేయకుండా కూర వండుకోవచ్చు. పెసరపప్పులో వేసి పొడిపప్పులా వండుతున్నాను, చూసేద్దాం మరి.
ఇది ములగ పువ్వు అనమాట. కొమ్మ ఇరిగిపోయింది. ఇది కూర వండితే చాలా బాగుంటుందని మా సిస్టర్ చెప్పింది. అందుకే కొద్దిగా పెసరపప్పు అయితే వేసానండి. చాలా తక్కువ వేసాను. పొడిపప్పు కింద వండితే చాలా బాగుంటుందంట. ఒకసారి వేపేస్తున్నాను చూడండి. ఇది వేపేసి ఈ మొగ్గ పప్పు కలిపి పెట్టేద్దాం, పొడిపప్పులో వండుదాం, సూపర్ ఉంటుందంటండి. సరేనా మరి? మీరు ఎప్పుడన్నా వండారా ఇలాగా? నేను ఇదే ట్రై చేస్తున్నాను. మా సిస్టర్ ఇలా వండు అక్క చాలా బాగుంటుంది అని చెప్పింది, హెల్త్కి కూడా మంచిది అన్నది. అందుకే ఇరిగిన కొమ్మ ఏం చేస్తాం మరి, పాడేయం కదా. ఆకులు ఎలాగా కోసుకున్నాం, ఇవి కూడా పువ్వులు కూడా వండి చూస్తాను, సరేనండి. ఇప్పుడు వేపేసాను కదా, కడిగాను. ఇప్పుడు ఇది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పొడిపప్పులా వండుకుందామండి, చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. ఇంకా పూత కూడా వదలక్కర్లేదు అనమాట. ఆకులే కాదు, కాళ్ళే కాదు, ములగ చెట్టు అంత మంచిదని అందుకే నేను వేసా ములగ చెట్టుని. ఇప్పుడు ఇది ఉడకపెడదామండి. పొడి పొడి ఆడతా ఉడకాలన్నమాట. పొడిపప్పు అంటారు దీన్నే, సరేనా? పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను. పసుపు వేసేద్దామండి. పచ్చిమిరపకాయలు వేసాను, పసుపు వేసేసాను. అసలు ఈ కూర నేను ఎప్పుడు తినలేదండి. ఇలా పొడి పొడి ఆడుతానే ఉడకాలి ఇది, సరేనా? ఉప్పు తర్వాత వేద్దాం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు అయితే వేద్దామండి. తక్కువ కూర కదా, ఉప్పు ఎంతో పట్టదు. పొడిపప్పు వండమన్నది మా సిస్టర్, అందుకే వండుతుంది. ఇలా పప్పు ఇంకొంచెం ఉడికితే అయిపోయినట్టే, తాలింపు పెడితే ఉడకాలన్నమాట. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేద్దాం. పొడిపప్పు అంటారు దీన్నే. ఇప్పుడు పోపు తయారు చేసేద్దామండి. ఇప్పుడు ఆయిల్ వేద్దామండి. చాలు. నూనె కాగిందండి. ఇప్పుడు జీలకర్ర వేద్దాం, అలాగే ఆవాలు వేసేద్దాం. వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు.
పోపు వేగింది కదండి. ఇప్పుడు మనం పప్పుని చూసారా, గుమగుమలాడే ములగ పువ్వు పప్పు రెడీ. నేను తిని చూసి మీకు చెప్తాను టేస్ట్ ఎలా ఉందో. మీరు కూడా వండుకోండి, సరేనా అండి? Thank you అందరికీ. ఇదిగోండి మునగ పువ్వు పెసరపప్పు పొడిపప్పులా వండాను అనమాట. టేస్ట్ చూసి చెప్తా, సరేనా? చూడండి, నేను ఈ పప్పు వేసుకుని తింటున్నాను. టేస్ట్ అయితే చూద్దాం. ఆవకాయ ముక్క వేసాను కానీ ముందు ఇదైతే చూద్దామండి. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? ఆహా, ఆరోగ్యానికి ఆరోగ్యం, చాలా బాగుందండి నిజంగా.